Breaking news చూస్తున్నాం. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. మొత్తంగా మూడు విడతల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించనున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరుగుతుంది. అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి కౌంటింగ్ ఫలితాలు రానున్నాయి. మొత్తంగా చూస్తే రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై పంచాయతీలు, లక్ష పదమూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. మొత్తంగా మూడు విడతల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి మనతో పాటు జాయిన్ అవుతున్నారు మా ప్రతినిధి సుధీర్ అండ్ మహేష్. మొదట సుధీర్ దగ్గరికి వెళ్దాం. సుధీర్, ఎటువంటి సన్నాహాలు చేస్తున్నారు? ఇవి స్థానిక అంశాలపై బేస్ చేసుకుని ఎలక్షన్స్ జరుగుతాయి. పార్టీల పరంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
తెలంగాణలో రాష్ట్ర పంచాయతీ ఎన్నికల రాష్ట్రంలోని ఎన్ని పంచాయతీలకు సంబంధించిన షెడ్యూల్ను కాసేపటి క్రితం రాష్ట్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. రాష్ట్రంలోని పన్నెండు వేల ఏడు వందల పైచిలుకు ఉన్న గ్రామ పంచాయతీల్లో పంచాయతీ ఎన్నికలు మూడు ఫేజుల్లో అంటే మూడు దశల్లో నిర్వహించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే నిర్ణయించింది. అందులో భాగంగానే డిసెంబర్ పదకొండు, అదేవిధంగా డిసెంబర్ పద్నాలుగు, డిసెంబర్ పదిహేడు మూడు రోజుల్లో కూడా ఈ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఇటు సర్పంచ్ ఎన్నికలతో పాటు వార్డు మెంబర్లకు సంబంధించిన ఎన్నికలను కూడా నిర్వహించాలని చెప్పేసి అయితే తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. ఇందులో ఫేజ్ల వారీగా చూసుకుంటే మండలాల వారీగా చూసుకుంటే దాదాపుగా మొదటి విడతలో నూట నూట ఎనభై తొమ్మిది మండలాల్లోని దాదాపు నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలు, అదేవిధంగా ఫేజ్ టూలో చూసుకున్నట్లయితే నూట తొంభై మూడు మండలాల్లోని నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలు, అదేవిధంగా ఫేజ్ త్రీలో చూసుకున్నట్లయితే నూట ఎనభై రెండు గ్రామ పంచ నూట ఎనభై రెండు మండలాలు, అదేవిధంగా నాలుగు వేల నూట యాభై తొమ్మిది గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం కాసేపు క్రితమే షెడ్యూల్ ప్రకటించింది. ఇరవై ఏడవ తేదీ ఉదయం ఏడు ఇరవై ఏడవ తేదీ నుంచి నోటిఫికే నోటిఫికేషన్ విడుదలవుతుంది. అదే రోజు నామినేషన్ల ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. ఈ ఇందుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసినట్టుగా కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని కాసేపటి క్రితం స్పష్టం చేశారు. ఇందులో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాష్ట్రంలోని ఎన్నికలకు సంబంధించి కొన్ని లెక్కలను కూడా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ విడుదల చేయడం జరిగింది. దాదాపుగా ముప్పై ఒక్క జిల్లాల్లో, అంటే హైదరాబాద్, మేడ్చల్ మినహా మిగతా ముప్పై ఒక్క జిల్లాలు ఏవైతే ఉన్నాయో ముప్పై ఒక్క జిల్లాల్లో కూడా ఎన్నికల కోడ్ తక్షణమే అమల్లోకి వస్తుందని చెప్పేసి ఎన్నికల కమిషనర్ స్పష్టం చేశారు. ఐదు వందల అరవై నాలుగు మండలాల్లోని దాదాపు పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు, అదేవిధంగా ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డు మెంబర్లకు వార్డు మెంబర్లు ఎవరైతే ఉన్నారో వారికి ఆ పోస్టులను భర్తీ చేయాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి చెప్తున్నారు. అయితే ఇందులో గ్రామీణ ఓటర్లు చూసుకున్నట్లయితే ఒక కోటి అరవై ఆరు లక్షల యాభై ఐదు వేల నూట ఎనభై ఆరు మంది ఓటర్లు ఉన్నారు. వారంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ స్పష్టం చేశారు. ముఖ్యంగా ఇందుకు సంబంధించి ముప్పై ఒక్క జిల్లాల్లో కూడా తక్షణమే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఎక్కడా కూడా ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి పనులు చేయకూడదు అని చెప్పేసి కూడా ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. అయితే ఉద్యోగులకు సంబంధించి అంటే ఎన్నికల్లో పాల్గొనే సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆర్ఓలు కావచ్చు, ఏఆర్ఓలు కావచ్చు, మిగతా ఎన్నికల సిబ్బందికి ఇప్పటికే పూర్తి స్థాయిలో వారికి శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా నాలుగు ఐదు సార్లు కూడా వారికి శిక్షణ ఇవ్వడం జరిగింది. గతంలో సెప్టెంబర్లో విడుదల చేసిన షెడ్యూల్ ఏదైతే ఉందో ఆ షెడ్యూల్ కంటే ముందే వారికి ఒకసారి ట్రైనింగ్ దాదాపు నాలుగు సార్లు ట్రైనింగ్ ఇచ్చారు. ఆ తర్వాత అనివార్య కారణాల వల్ల షెడ్యూల్ ని షెడ్యూల్ కు స్టే విధించడం జరిగింది. ఇప్పుడు తాజాగా విడుదల చేసిన షెడ్యూల్ ఏదైతే ఉందో ఈ షెడ్యూల్ కి ముందస్తుగా అందరూ సిబ్బందిని కూడా శిక్షణ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తి బ్యాలెట్ పద్ధతిలోనే జరుగుతున్నాయి కాబట్టి ఇందులో కొంత రిస్క్ అయితే ఉంటుంది. ఎందుకంటే బ్యాలెట్ పత్రాల ముద్రణ కావచ్చు, లేకపోతే ఇతర అంశాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ సంబంధించి కూడా కొంత చాలా సీరియస్ గా వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి దాదాపు ఒక లక్ష అరవై వేల పైచిలుకు పోలింగ్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ పోలింగ్ కేంద్రాల్లో కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. చాలా వరకు వెబ్ కాస్టింగ్ ద్వారానే ఇక్కడ ఎన్నికల పోలింగ్ ఎన్నికల సరళి, అదేవిధంగా పోలింగ్ కావచ్చు, కౌంటింగ్ కావచ్చు, అన్ని కూడా ఇక్కడ నుంచే వీక్షించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదైతే డిసెంబర్ పదకొండవ తేదీన జరుగుతున్న మొదటి దశ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో మొదటి దశ ఎన్నికలు ఆ ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత రెండు గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆ కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఫలితాల వెల్లడి ఉంటుంది. ఆ తర్వాతనే ఉప ఎన్ని ఉప సర్పంచ్కి సంబంధించిన ఎన్నికలు అయితే జరుగుతాయని చెప్పేసి ఎన్నికల కమిషనర్ స్పష్టం చేశారు. అదే కాకుండా ఎన్నికలకు సంబంధించి ఏమైనా ఫిర్యాదులు చేయాల్సి వచ్చినా లేకపోతే ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాల్సి వచ్చినా కూడా ఒక హెల్ప్ లైన్ నెంబర్ ని కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. పూర్తిగా ఈ గెజిట్లకు సంబంధించి కావచ్చు, రిజర్వేషన్లకు సంబంధించిన సమాచారం తెలుసుకోవాలంటే రాష్ట్ర ఎన్నికల కమిషన్ కు సంబంధించిన వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ లో చూసుకోవచ్చని చెప్పేసి కూడా ఎన్నికల కమిషనర్ అయితే స్పష్టం చేశారు. ఇప్పుడు తక్షణమే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి బార్డర్ చెక్ పోస్టులను కూడా అలర్ట్ చేస్తామని చెప్పేసి స్పష్టం చేశారు. నగదు అదేవిధంగా మద్యం సరఫరా కాకుండా చూసుకుంటామని చెప్పేసి ఇప్పటికే పోలీస్ అధికారులతో కూడా ఒక వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలోని ముప్పై ఒక్క జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు, ఎస్పీలు, అదేవిధంగా కమిషనర్లకు కూడా శాంతి భద్రతలకు సంబంధించి ఒక వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. అందులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ముందుగా వారికి ఆదేశించడం జరిగింది. పోలీసుల సూచనల మేరకే మొదటగా కేవలం రెండు దశల్లోనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర ఎన్నికల కమిషన్ భావించింది. కానీ డీజీపీ శివధర్ రెడ్డి చేసిన సూచనల మేరకు మూడు దశల్లో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే మూడు దశల్లో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా స్పష్టం చేసింది. ఎందుకంటే ఇక్కడ గ్రామ పంచాయతీల సంఖ్య అధికంగా ఉంది. దాదాపు పన్నెండు వేల ఏడు వందల పైచిలకు గ్రామ పంచాయతీలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో పీస్ఫుల్ గా ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. కాబట్టి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండాలంటే గట్టి బందోబస్తు అవసరం. అదేవిధంగా సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉంటాయో రూరల్ ఏరియాలో సమస్యాత్మక ప్రాంతాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక గ్రామానికి మరో గ్రామానికి మధ్య ఎక్కువ దూరం ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా ఒక ఒక గ్రామంలో అలజడి మొదలైతే అది మిగతా గ్రామాల్లో కూడా అలజడికి దారితీస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితులు రాకుండా ఉండేందుకు బందోబస్తు కోసం ఇతర రాష్ట్రాల నుంచి కూడా పోలీస్ బలగాలను తీసుకురావాల్సి ఉంటుంది. అవసరమైతే పారామిలిటరీ బలగాలను కూడా రాష్ట్రంలో మోహరింపజేయాల్సి ఉంటుంది. కాబట్టి శాంతి భద్రతల నేపథ్యంలోనే మూడు విడతలుగా తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ఒక విడతకు మరొక విడతకు మూడు మూడు రోజుల గ్యాప్ను పెట్టడం జరిగింది. పదకొండవ తేదీన ఉదయం ఏడు గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంటకు ముగుస్తుంది. ఆ తర్వాత పద్నాలుగవ తేదీ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమై ఒంటి గంటకు ముగుస్తుంది. ఆ తర్వాత పదిహేడవ తేదీ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ముగుస్తుంది. కాబట్టి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రయత్నాలు చేస్తామని చెప్పేసి ఎన్నికల కమిషన్ స్పష్టం చేస్తుంది. Devi.
All right Sudheer, thanks.